అంటే మనం ఎక్కువ ఫీల్డ్ వర్క్లో ఉంటాం. ఫీల్డ్లో ప్రజల నాడి మాకు తెలుసు కాబట్టి దాదాపు కాకినాడ రెండు లక్షల నలభై ఒక వేలు ఉంది, ఇది ఉంది ఓటర్స్ ఓటింగ్ ఉంది.
ఓటింగు
అందులో మీకు అరవై ఐదు శాతం పడినా దాదాపు లక్ష అరవై వేలు లక్ష అరవై వేలు ఓటింగ్ అవుతుంది. అందులో ఒక లక్ష లక్ష ఓట్ల పైగా చంద్రశేఖర్ రెడ్డికి రావడం పక్క ఖాయం అండి. ఎందుకంటే ప్రతి వార్డులో మనకి అనుభవం ఉంది, ప్రతి సర్వేలో బయట ఉంది, సొంత సర్వేలు. మాకు అంచనా ప్రకారం లక్ష వేట్లు ఓట్లు పైన వస్తుంది, యాభై వేలు మెజార్టీ పక్కా వస్తుంది మేము ఊహిస్తాం సార్. పక్కా యాభై వేలు ఈసారి చంద్రశేఖర్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీకి రావడం ఖాయం. దాన్ని ఎవరు ఆపలేరండి.
మీరు ఎలా భావిస్తున్నారు? ఆయనకే అన్ని ఓట్ల మెజార్టీ వస్తుందని?
చేసిన అభివృద్ధి సార్, చేసిన ప్రతి వార్డుకి వెళ్ళాం అనుకోండి, రోడ్లు, డ్రైన్లు, తర్వాత జగన్ ఇచ్చిన సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు ఏ ఉన్నాయి మెయిన్ ఏంటంటే స్థలాలు, తర్వాత మా పెన్షన్లు, అమ్మఒడి, ప్రతీదీ అనుకూలంగా వస్తుంది. మేము ప్రతీదీ వెళ్తాం, డోర్ టు డోర్ అడుగుతాం. మాకు డెబ్బై శాతం అయితే చంద్రశేఖర్ వైపే ఉన్నారు. అటువంటి ఏం చేసినా, ఏ అబద్ధాలు మాట్లాడినా, చంద్రబాబు మాయ మాటలు పడినప్పటికీ కూడా ఎంత తక్కువ లక్ష ఓట్లు కాకినాడ చంద్రశేఖర్ రెడ్డి పడడం ఖాయం. యాభై వేలు పైగా మెజార్టీ వస్తే మేము ఊహిస్తున్నాం సార్.
జగన్ పట్ల ఎలా ఉందంటారు సామాన్య ప్రజల్లో?
జగన్లో కూడా సానుభూతి ఉందండి, ఇంకో అవకాశం ఇస్తారు ప్రజలు పక్కగా. ఎందుకంటే అతనికి అవకాశం వచ్చినప్పటికీ రెండు సంవత్సరాలు కరోనాలో పోయింది, అభివృద్ధి చేయడానికి అవకాశం చాలా తక్కువ దొరికింది. కాకినాడలో సేమ్ ఎలా ఉంటుంది, సేమ్ టైం కాకినాడ కూడా రెండు సంవత్సరాలు ఎవరో బయటకు వచ్చే పరిస్థితి లేదు. మూడు సంవత్సరాలు ఎంత డెవలప్ అయిందంటే మిగతా ఐదు సంవత్సరాలు ఇంకా బాగా డెవలప్ అవుద్దని అది మాకు పక్క నమ్మకం. అది చేసిన డెవలప్మెంట్ ప్రజలు ఉన్నారండి. ద్వారంపూడి అంటే ప్రజలు ఉన్నారు. ఆయన ఏం చేశారు, ఏం వ్యాపారం చేశారు, అది దానికి ఎవరు చూడరు. ఆయన డెవలప్మెంట్ ఏం చేశారు, ప్రజల కోసం ఏం చేశారు, ప్రజల కోసం పని చేశారా లేదా, ఈ అవగాహనతో ఈ పని ఈ పని తీరుతో మన ప్రజలు వెళ్ళి మనం ఓటు అడగడానికైనా తెలుసుకోవడానికైనా మనం వెళ్తే మాత్రం పక్క లక్ష ఓట్లు పైన ఇంక పడుతుంది. యాభై వేలు మెజార్టీ రావడం కాకినాడలో ఖాయం అంటే ఇది చరిత్ర అండి. చరిత్ర రాసి రాస్తారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఎన్నాళ్ళలాగా నాకు ఊహ వచ్చినప్పటి నుంచి కాకినాడలో ఎన్ని మెజార్టీ ఎవరికి రాలేదు. పుట్ట గోపాలకృష్ణ వచ్చింది ముప్పై వేలు, తర్వాత పద్నాలుగు వేలు, తొమ్మిది వేలు, ఏడు వేలతో నెగ్గిన వ్యక్తులు ఉన్నారు, పాతిక వేలతో కూడా నెగ్గారు, నెగ్గలేదు. లేక యాభై వేలు పైగా మెజార్టీ రావడం ఇది ఖాయం. ఇది చంద్రశేఖర్ రెడ్డి రికార్డు సృష్టిస్తారు ఈసారి. ఇది మాకు నమ్మకం. ఆయనకు నమ్మకం ఉందో లేదో తెలీదు, ఆయనకు ఉంటుంది. కానీ మేము పబ్లిక్లో ఉంటాం కాబట్టి మా అనుభవంతో పక్కాగా లక్ష ఓటు ఆయనకి రావడం ఖాయం. యాభై వేలు మెజార్టీ వస్తుంది. ఓటింగ్ మొత్తం లక్ష లక్ష అరవై ఐదు వేలు ఓటింగ్ అవుద్ది. ఇది పక్క డిక్లరేషన్, ఇది ఇంకా ఇది మారద్దని నాకు నమ్మకం.
సార్, ఇది వైసీపీకి నాయకుడిగా చెప్తున్నారా, ప్రజలు నాడి గమనించారా?
ప్రజల నాడండి, వైసీపీ నాడిగా వైసీపీకి మన కార్యకర్తగా పనిచేస్తున్నాం, కానీ ప్రజల నాడి ఇదే ఉంది, అది ఇదే జరుగుద్ది కూడా, ఇందులో మార్పు రాదు.
పార్టీలో మీ డిజిగ్నేషన్ చెప్పండి.
ఏం సార్?
మీ మీరేంటి పార్టీలో?
వైస్ వైసీపీ వైసీపీలో స్టేట్ సెక్రటరీగా చేసి ఉన్నాం మనం. ప్రస్తుతం మనం కార్యకర్తగా, మన వార్డు ఇన్ఛార్జ్గా, పదమూడు వార్డు ఇన్ఛార్జ్గా, తర్వాత పదిహేడులో రెండు ప వైసీపీ తరఫున కంటెస్ట్ చేసాం. ఇక్కడ పార్టీ తరఫున మనం పదమూడు వార్డు పూర్తిగా కైవసం తీసుకుంటాం. మనం ఎనిమిది వార్డు కూడా పూర్తిగా కైవసం తీసుకున్నాం. వైఎస్ఆర్సీపీ అంటే గాలి కాదు, పని పనితీరుకండి. పని మీద చేసిన పని మీద నెగ్గడం ఖాయం. అది కూడా మామూలుగా రాదు మెజార్టీ, ఊహించలేని రీతిలో వస్తుంది మెజార్టీ.